నేను 9 నెలల గర్భవతి అయ్యానప్పయ్యా.
3 నిమ్మకాయలు తినేపటికే
9 నెలలు గర్భవతి అప్పయ్యా.
9 నెలలు. వాళ్ళు ఏమారు 9 నిమ్మకాయలు ఇచ్చింది పాటు పగిలే పోరే అమ్మకే. 3 నిమ్మకాయలకే 9 నెలలు ఏడ పెట్టుకుంటున్నా?
అవునప్పయ్యా.
ఇప్పుడు 3 నిమ్మకాయలు తినేపటికే 9 నెలలు.
అవునప్పయ్యా.
ఇప్పుడు నీకే కుడిపక్క దొక్కలు ఏమైతుంది?
ఎలా పడిసినట్లుందప్పయ్యా.
ఏను గుండు పిన్ని లేని మింగితివేం చూడే.
ఏమో అట్లా తన్నినట్లుందప్పయ్యా.
ఎడం పక్క ఏను బిడ్డ అన్న వాకింగ్ చేస్తున్నాడేమ్మా.
క్యాట్ వాక్
పై క్యాట్ వాక్ పైన వద్దులే ఇప్పుడు
పోటప్పయ్యా. అంత నొప్పిరా ఓయమ్మా అన్నయ్యా అబ్బబ్బా
శానా రద్దే ఇంక నోట్లో వెళ్ళొచ్చు బిడ్డ.
మల్లికా ఓయమ్మా అబ్బబ్బా.
మళ్ళీ నేను ఆ బుద్ధే చెప్పినా. నేను ఆ బుద్ధి నేనేం చెప్తే అమ్మా కాదమ్మా, ఆ బుద్ధి నేను నీకు ఆడబాల సంతానము వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మంటే నువ్వేమనిందే?
ఏమని? ఎట్లా?
గొద్దమ్మ గొద్దమ్మ
లే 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 అనద్దు అట్లా మాటలు.
అబ్బా ఓయమ్మా ఓయబ్బా.
ఇది ఎవరిడా? ఓయమ్మా ఆ బుద్ధి చెప్పినా నీకే.
ఏమని?
కాదమ్మా నీ మూగుడు ఇట్లిట్లు అన్నప్పుడు నువ్వు ఇట్లిట్లనంటే లేదు నాకు ఆడబిడ్డ కల్లా, నాకు పుట్టినే పుట్టల్లా, నేను డెలివరీ చేయించుకోవాలా, పసుపు కుంకుమ మీ వల్ల కాలికడ కన్యాదానం చేయాలా అంటే
లే వంశమారా
నువ్వు చెప్పు ఇంకా.
ఇంత బుద్ధి ఉండేది ఆడవాళ్ళకే. ఆడవాళ్ళకి ఎంత బుద్ధి ఉండాలా? నీకు ఇంత బుద్ధి ఉండేది? ఆడవాళ్ళకి బుద్ధి అన్నా ఉండాలా లేదా?
గొద్దన్నా ఉండాలా?
లేదా రాయమ్మకి ఊరు వెళ్ళిపో. ఎవరు
ఓయబ్బా నొప్పి.
సంగి దింగిలు దింగితే 2 గంటల పైన అంటే నీ ఎట్లా ఆడదానికే.
ఓయమ్మా తలారి, ఎక్కడన్నా పోయి మంచి మంత్రి సన్నం తోడుకుంటారా తలారి?
అరే మా ఊర్లో ఉన్నాడు అసలు పిలుచుకొస్తాను.
ఎవరు
లేసరా పెద్దమ్మా. ఓ ఏముందిరా స్వామి, ఇక ఇందిరాగాంధీ.
తలారి? ఆయమ్మొద్దప్పయ్యా, ఆయమ్మొద్దు.
ఎవరా వద్దా?
ఆయమ్మ గోర్లు చాలా జంపప్పయ్యా.
గోర్లు చంపే పండ్లు చంపే ఏమిటా?
పండ్లు చంపే వద్దు మనకి, మూసిపెట్టుకుండే పండ్లు.
యా కా కౌ అగ్గ నర్సు, మారుతి నర్సు, ఎమ్మె మారుతి హాస్పిటల్ నర్సు.
ఎవరు ఆ నరుసద్దప్పయ్యా? ఆయమ్మ కన్నులు కనపడవు, కనపడవు చూడు.
కండ్లు కనపడు
ఇవాళ మెల్లగా నైముకే వద్దు.
అయ్యమ్మద్దా?
ఏంకా ఎవరా బాలు?
నో బాలు అన్న లేసరానా? అగ్గ మా బాలు అన్న బాగా బాగా చేస్తాడు, బాగా చేస్తాడు ఆయన.
ఓ అయిపోయి రాదు, ఊరుకో ఉండు. మగోళ్ళు మనకొద్దు, ఊరుకో ఉండు.
మగోళ్ళు మగోళ్ళు వద్దునే వద్దు, మగోళ్ళు వద్దునే వద్దు.
వద్దు మనకి, మగోళ్ళు మనకొద్దు అప్పయ్యా, వద్దు వద్దు తలారి, వద్దునే వద్దప్పయ్యా.
అన్లోడ్కి మాత్రం మగోళ్ళు వద్దు,
లోడింక మాత్రం కావాలా?
లోడ్ కాళ్ళ మగోళ్ళు.
ఏమో అట్లా బాలు,
ఆయన బాగా చేస్తాడు నా మాట విను.
వద్దప్పయ్యా మగోళ్ళు.
ఆయన ఈ మగుమయ్య బాగేపల్లి రవీంద్రనాథ్ మగోడు కదా, ఇదే చేలూరులోని రాజారెడ్డి మగోడు కదా. ఇంతమంది మగోళ్ళు చేసినప్పుడు మా బాలన్న చెప్తే తప్ప?
తలారి, వాళ్ళందరూ ఎంబీబీఎస్లు చదివిండారప్పయ్యా.
బా మా ఆయన డబ్బులు బిఎస్ చేసినాడు.
అయినా మగోళ్ళు మనకొద్దు తలారి.
ఊరికే ఎలాగనే చూడు మా డార్లింగ్ని పిలుచుకొస్తా.
ఎవరు నీ డార్లింగ్?
చేస్తావా?
ఏమో అడుగు.
ఆడని చూడు మా డార్లింగ్ ఆడే. లేసరా అమ్మా.
వచ్చా
పుష్ప పుష్ప
తగ్గేదేలే చూడే.
అంతే. ఫస్ట్ నువ్వు వేసిన దానికే మాకు అట్లా నాకు తెలుసు. 4 గంటల వరకు అంతే. వేయని ఎతకరా నువ్వు ఇంక 500 రూపాయలు వేయే, నాకు సంతోషమే.
మళ్ళా నా దుడ్లు నాకు ఇచ్చాయి అంటాడు.
సంతోషమనా?
ఇచ్చేయి అది ఉన్నట్టు.
అగ్గ మా డార్లింగ్ పిలుచుకొస్తా చూడు.
ఎవరు నీ డార్లింగ్?
ఇట్లా కాలు ఇట్లా పట్టుకొని చూడు.
తలారి.
మా డార్లింగ్.
అయ్యమ్మ నీకే ఇష్టమే, నాకే ఇష్టమే. అమ్ముని లేపయ్యా.
బాగా చేస్తుంది.
ఉన్నిలే.
ఏడ వద్దుకోమ్మనుండు.
ఎలా?
ఆమె నా పెండ్లమ్మ కానుపు చేసింది.
ఏమని?
కానుపే బాగా చేస్తుంది.
చేస్తా?
చేసేటప్పుడు చేతులు అది ఏడాడి పెడుతుంది ఆమెకి తెలీదా?
ముసలిది కదా అందుకే.
అయ్యో బాగా కానుపు చేసింది. బా నా పెండ్లాం పుడతానట్లు 3.5 కేజీ పుట్టినాడు మాకు బిడ్డ.
ఇక ఈ పిల్లోడే.
అవును 3.5 కేజీ పుట్టినాడు. పెద్దమ్మ పెద్దమ్మ కానుపేం బాగా చేసిండావు, వీనకట్ల ఏలాడుతుంది కోయమ్మ అంటే బొగ్గిలే బొగ్గిలు కోయమంటే బెల్లం కోసేసింది ఈయనకే.
బాగా పుట్టప్ప. ఏంది?
ఇప్పుడు నా కొడుకు బెల్లంలే ఆతికి ఇతుకు నెట్లు బిగించి ప్లాస్టిక్ తెప్పించినాను. అదే అది ఊదుకొనే ఊదుకు ఉడికి నీళ్ళు లేకంత పెట్టిన ఊదు.
సన్నీళ్ళ పెట్టు.
అబ్బా నువ్వు పెట్టుబడి చేరుకొని కొట్టు చేరలేకపోయా అమ్మా.
ఓయమ్మా అబ్బబ్బా అన్నయ్యా ఓయమ్మా.
ఇంకా గుంత మా ఊరికే ఇలా ఎక్కడన్నా వెళ్ళి మంచి మంత్రస్థానం పిలుచుకొచ్చి నీకు కానపు చేపిస్తాను.
అవునప్పయ్యా.
చిన్నగా ఇక్కడ చూడ, ఇంక అర్ధ గంటలో నీ చెప్పేది నీలే కాదు, ఇంక అర్ధ గంటలో ఈనేస్తావు.
ఓయమ్మా అబ్బబ్బా.
చెప్పు ఏమని తినాలనిపెట్టి చెప్పి తెచ్చిస్తాను.
తలారి నాకు తినేది కాదప్పయ్య కావాల్సిండేది, నాకు ఒకటి కావాలప్పయ్య.
చెప్పు ఏం ఇంకేమే ఏమే
నాకు శ్రీమంతం చేస్తావా అప్పయ్య?
శ్రీమంతం ఏమా శ్రీమంతం కాదు నీకే
మల్లికాని తోడుకొని వచ్చి, మల్లికానే తోడుకొని వచ్చి శ్రీమంతం చేపించప్పయ్యా.
శ్రీమంతమ్మ. అక్క మీ ఊర్లో 6 అడీలు జాగా, ఇట్లా 3 అడీలు ఇయ్యండి అక్క, కొంచెం జాగా ఏంటి శ్రీమంతం చేయాలంట. అన్న ఉప్పు ప్యాకెట్లు 4 ఉప్పు ప్యాకెట్లు అక్క పూలారాలు ఎత్తుకురాండా.
అయ్యా
ఏం పత్తి పత్తి
అమ్మ అడుగుతాడు శ్రీమంతం దానం కాదా?
ఆ శ్రీమంత్
శ్రీమంతము నాకు పూలు గాజులు సీర అన్నిదా.
గా నీ మొగుడు పోతేనే గాజులు నీకు తెచ్చేదే చిన్నగా
ఓయమ్మా.
చూడు అడుగులో అడుగేసుకొని చిన్నగా. ఆహా మా తల్లి శీలమ్మ కొండమ్మ దేవి వాళ్ళ 7 మంది అన్నగారిని వేడుకోగా వాళ్ళ 7 మంది అన్నగారు వచ్చి అరటి పొలము నిమ్మ పొలమును ఇచ్చినారన్నమాట. అరటి పొలము నిమ్మ పొలము భోంచే కానీ ఆ మహాతల్లికి ఇప్పుడు 9 నెలలు ఎక్కడన్నా వెళ్ళి సుందరగిరి పట్టణానికి వెళ్ళి మంచి మంత్రస్థాన్ని పిలుచుకొచ్చే కన్నా మొదలు. అలాగే ఈ రోజున మన
కాదు, ఎస్పి.
అలాగే జయరాం రెడ్డి అన్న గారు స్వర్గస్థులైనారు కాబట్టి
ఏయ్, ఎస్పి వెంకటరమణప్ప.
ఆయన ప్రాణాలతో ఉన్నారు, ఆయన చచ్చిపోయిలేదా?
నువ్వు ఉండవేమే.